నామంలో మహాపరిశుద్ధుడా జీవాధిపతి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా, మమ్మల్ని మేమే కాపాడుకోలేము తండ్రి. అయ్యా, వారిని నువ్వు కాపాడయ్యా. పరిశుద్ధాత్మ నీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. పరలోక రాజ్యములో అల్పుడంట ఈ లోకంలో గొప్పవాడి కంటే గొప్పవాడు. ఎందుకంటే ఈ లోకంలో ఎంత గొప్పవాడైనా, ఎంత అధికారి. ఏ ప్రభా, నూతన సృష్టిగా ఎస్తేరును దీవించిన దేవా, అలాగే బిడ్డ పేరు హదస్సాగా నామకరణం చేస్తున్నాను. మునగలవా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో బిడ్డ బాప్తిసం ఇస్తున్నాను తండ్రి. ఆమేన్. మునగరా, పూర్తిగా మునగ. స్తోత్రం చెప్పండి.
ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరు. ప్రార్థన, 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 ప్రార్థన. తీర్మానం చేయమ్మా నీకోసం ఈ సహవాస కూటాలు. ఊరు అహరోనుల వలె మీ ప్రార్థన మూలంగా దైవజనుడు తన కుటుంబం మీకు అనుగ్రహించబడు.
ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము. నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. స్వామికి కర్త నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన పెన్నిదే లేడయ్యా,
నిన్నే నిన్ను మించిన
పెన్నిదే లేడయ్యా.
నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా,
నే బ్రతుకలేనయ్యా, ఉండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా.
నీ తోడే లేకుండా
నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
నేనే లేకుండా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఉంటానయ్యా.
కొరతలు మనల్ని బట్టే ఉంటాయండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎక్కడికి వెళ్ళి ఎవరి దగ్గర చేయి చాపినట్టు నా జీవితంలో లేదు, చేయి చాపినట్టు నా జీవితం లేదు. ఈరోజు బాప్తీసం పొందారట కొందరు, వాళ్ళతో కూడా చెప్తున్నాను, ఇది మొదలుకొని నీవు ఎక్కడ చెయ్యి చాపవు, ఎక్కడ చెయ్యి చాపవు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ స్థితి మొదట కొంచెముగా ఉంది, ఇక మహా అభివృద్ధి కాబోతా ఉన్నది.